కాసింపేట మాజీ పాలక వర్గానికి ఘనంగా సన్మానం. గన్నేరువరం కాసింపేట గ్రామ మాజీ సర్పంచ్ గంప మల్లేశ్వరి వెంకన్న పాలక వర్గానికి గ్రామ నాయకులు, ప్రజలు శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. వెంకన్న మాట్లాడుతూ 5 ఏళ్ల కాలంలో నూతన చట్టం విధి విధానాలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందరికీ చేరవేస్తూ గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని అన్నారు. అభివృద్ధికి సహకరించిన పాలకవర్గం, గ్రామ పెద్దలు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఏలేటి స్వప్న చంద్రారెడ్డి, ఉప సర్పంచ్ బద్దం సంపత్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు ఆకిన వైకుంఠం, ప్రత్యేక అధికారి కిరణ్మయి, కార్యదర్శి ఆనంద్, బద్దం మల్లారెడ్డి, సందవేని ఐలయ్య, బుర్రా ఎల్లయ్య గౌడ్, సందవేని లక్ష్మణ్, ర్యాగటి వీరయ్య, బద్దం రమణారెడ్డి, బొజ్జ రేణుకా మల్లేశం, బత్తుల లక్ష్మి, బొజ్జ తిరుపతి, ఏలేటి సత్తిరెడ్డి, జీపీ సిబ్బంది పాల్గొన్నారు.